గత 25 సంవత్సరాల నుంచి మొక్కజొన్న సాగు చేస్తాం. మిగతా పంటలతో పోల్చుకుంటే మొక్కజొన్న చాలా సులువైన పంట, మంచి ఆదాయాన్ని ఇచ్చే పంట కూడా. కానీ మాకు మొక్కజొన్నలో ప్రధానమైన సమస్య గడ్డి. మొక్కజొన్నలో గడ్డి నివారణ కోసం రకరకాల కంపెనీల నుంచి మందులు తీసుకొచ్చి వాడినా ఈ గడ్డిని ఎక్కువ రోజులు నివారించలేకపోతున్నాయి. ఈ సమస్య వల్ల గడ్డి మళ్ళీ మళ్ళీ పెరగడం వలన మళ్ళీ మళ్ళీ మందు స్ప్రే చేయడం, కూలీల కొరత రావడం, ఖర్చు పెరగడం సమస్య వల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారు. మేము మొక్కజొన్న పంట కోసం ఇచ్చే ఫర్టిలైజర్లు కూడా గడ్డి ఎక్కువై పైరును తిననీయకుండా గడ్డి తినేసి మాకు దిగుబడిలో నష్టం వాటిల్లుతుంది. మొక్కజొన్నకు ఇచ్చే పోషకాన్ని గడ్డి తిని మొక్కజొన్న కర్ర గిటకబారి దిగుబడి తగ్గిపోయి రైతులు నష్టపోతారు. ఈ మొక్కజొన్నలో వచ్చే గడ్డి కోసం ఏ కంపెనీ మందు తీసుకున్నా గడ్డిని ఎక్కువ రోజులు నియంత్రించలేకపోతుంది. గడ్డి నివారణ కోసము రెండు రకాల మందులను కలిపి పిచికారీ చేసినప్పుడు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కావడం వలన దాని ప్రభావం గడ్డి మీద నుంచి మొక్కజొన్న పైరు మీద కూడా పడి దాని ఎదుగుదలను ఆపేసి రైతులను నష్టపోతారు. వ్యవసాయానికి మొక్కజొన్న సులువైన పంట మరియు ఆదాయాన్ని ఇచ్చే పంట. గత 5-6 సంవత్సరాల నుంచి మొక్కజొన్నలో గడ్డి ఉధృతి ఎక్కువ కావడం వలన రైతు మొక్కజొన్న పంటను వేసుకోవాలంటేనే గడ్డి తలనొప్పిగా మారింది. రైతు సోదరులందరికీ నా నమస్కారం. నా పేరు మహబూబాషా, కొరపోలూరు గ్రామము, గడివేముల మండలం, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఇలాంటి పరిస్థితుల్లో నేనున్నప్పుడు Syngenta వారి Calaris Xtra గురించి తెలిసింది. మొక్కజొన్నలో అన్ని రకాల గడ్డి జాతులను ఎక్కువ రోజులు నియంత్రిస్తుందని తెలుసుకున్నాను. తెలుసుకున్న వెంటనే దీనిని ఒక ఎకరకు వాడాను. దీని రిజల్ట్ అద్భుతంగా ఉండడం వలన గత 5 సంవత్సరాల నుంచి Syngenta వారి Calaris ఎక్స్ట్రానే ఉపయోగిస్తున్నాను. ఇప్పటికీ ఒకే స్ప్రేతో నా మొక్కజొన్న పంటలో గడ్డిని చాలా లాంగ్ టైం నియంత్రణ చేసుకుంటున్నాను. మిగతా మందులతో పోల్చుకుంటే Syngenta వారి Calaris Xtra మందు వాడడం చాలా ఈజీ. మిగతా కంపెనీ మందులు లెక్క రెండు రకాల బకెట్లు కలిపి స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. Calaris Xtra ఎడోమిక్స్ షేక్ చేసి వాటర్లో కలుపుకొని స్ప్రే చేయటమే. Calaris Xtra సింగిల్ స్ప్రే చేయడం వల్ల గడ్డి లాంగ్ టైం నియంత్రణ ఉండి మనం మొక్కకిచ్చే పోషకాలన్నీ మొక్కకు అంది పైరు ఆరోగ్యంగా ఉంది. Syngenta వారి Calaris Xtra మొక్కజొన్నలో గడ్డి 3-4 ఆకుల మీద ఉన్నప్పుడు బాటల్ షేక్ చేసి 1400 ml మందును 200 లీటర్ నీటిలో కలుపుకొని ఎకరానికి స్ప్రే చేసుకోవాలి. అంతేకాకుండా మళ్ళీ మళ్ళీ స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. గడ్డి పీకించడానికి కూలీలను పెట్టాల్సిన అవసరము లేదు. దీనివల్ల రైతుకు పెట్టుబడి భారం తగ్గుతుంది. Calaris Xtra సహజ సిద్ధమైన మందు గనక నేలకు తర్వాత వేసే పైరుకు హాని కలగనివ్వదు. గత 5-6 సంవత్సరాల నుండి మొక్కజొన్నలో గడ్డి నివారణ కోసం Syngenta వారి Calaris Xtra వాడి గడ్డిని లాంగ్ టైం నియంత్రించుకొని అధిక దిగుబడి పొంది ఆనందంగా ఉన్నాను. మొక్కజొన్న పంటలో గడ్డి సమస్య వల్ల ఇబ్బంది పడే ప్రతి రైతు Syngenta వారి Calaris Xtra వాడి గడ్డిని లాంగ్ టైం నియంత్రించుకొని సంతోషంగా ఉండవలసిందిగా కోరుతున్నాం. Calaris Xtra లాంటి అద్భుతమైన మందును మా రైతులకు అందించినందుకు Syngenta కంపెనీ వారికి ధన్యవాదములు. Syngenta వారి Calaris Xtra సరైన ఎంపిక చాలా మార్పును తీసుకొస్తుంది.